మన బాడీలో కొలాజిన్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మన జుట్టు రంగు అనేది మారకుండా ఉంటుంది, అంటే తెల్లబడకుండా ఉంటుంది. అది కాస్త తగ్గిపోయిందనుకోండి, మన జుట్టు రంగు ఆటోమేటిక్గా తెల్ల రంగులోకి వచ్చి చాలా చిన్నతనంలోనే తెల్ల జుట్టు సమస్య ఎక్కువగా అవుతుంది. నాకైతే ఉన్న ప్రాబ్లమ్స్ అంటే నేను ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం వల్ల, నాకు ఎక్కువగా ఆలోచనలు ఉండడం వల్ల నా జుట్టు కాస్త తెల్లబడిపోయింది. ఎక్కువగా ప్రెషర్ ఉన్నా కూడా మనకి జుట్టు రంగు మారిపోయి తెల్ల జుట్టు అనేది చాలా చిన్న వయసులోనే వస్తుంది. అలా ఎవరికైనా సరే ఆటోమేటిక్గా జుట్టు అనేది చాలా చిన్నతనంలో కనుక మారితే ఇలాంటి మంచి హోమ్ రెమెడీని యూజ్ చేసుకుంటే మీ జుట్టు కలర్ అనేది ఎలాంటి కెమికల్ బారిన పడకుండా ఆరోగ్యంగా మంచిగా ఉంచుకోవచ్చు. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి హెయిర్ డై అనమాట. ఇక్కడ హెయిర్ డై కోసం తీసుకుంది చాలా న్యాచురల్గా మనం జామ ఆకుల్ని తీసుకున్నాం. అదే గువ్వా లీవ్స్, ఇంగ్లీష్లో గువ్వా లీవ్స్ అంటారు. ఇక్కడ తర్వాత మెంతులు, తర్వాత కలోంజీ సీడ్స్, ఈ మూడింటిని తీసుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది బ్లాక్ అవ్వడం కాకుండా చాలా హెల్తీగా ఉంటుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మనము జామాకుల వల్ల హెయిర్ కలర్ కాదు, అలాగే హెయిర్ ఆరోగ్యంగా కూడా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ టీ పౌడర్ కూడా తీసుకోండి. టీ పౌడరు ఎంతెంత తీసుకోవాలి అక్క అంటే, మీరు జామాకుల్ని ఒక 5-6 వరకు తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఓకే, లేదంటే అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఓకే, ఒక బౌల్ అయితే తీసుకోండి. స్టవ్ పైన పెట్టడానికి ఒక బౌల్ తీసుకొని అందులో మనము ఇక్కడ తీసుకున్న మెంతులు ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఒక స్పూను సగం సరిపోతుంది. ఒక్కరికైతే ఒక స్పూన్ సగం సరిపోతుంది. వాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీరు ఇంట్లో వాళ్ళకి కూడా కలిపి చేసుకోవాలి henna అనుకుంటే మీరు ఒక 2, 2 స్పూన్ల వరకు తీసుకోండి. మెంతులు 2 స్పూన్లు, కలోంజీ 2 స్పూన్లు, kalonji seeds. Okay, tea powder 2 స్పూన్ల వరకు తీసుకోండి. జామ ఆకులు 5-6 వరకు తీసుకొని నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. ఎందుకంటే ఆ బౌల్లో పట్టదు కాబట్టి వెడల్పాటి గిన్నె తీసుకుంటేనే అవి మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. మంచిగా మరిగి దాని నుంచి పోషకాలన్నీ వాటర్లో కలవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది కాబట్టి నేను చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. మీరు కూడా అలా చేసుకుంటే చేసుకోండి. ఓకే, కాస్త ఒక 10 నిమిషాల వరకు వాటర్ని బాగా మరిగించండి. ఇందులో 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసి బాగా మరిగించుకోండి. ఇది కాస్త చల్లారిన తర్వాత మనము ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకోవాలి కాబట్టి నేను ఇది చల్లారే వరకు పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ ప్రాసెస్ని మీరు ఎవరైనా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అందరూ మీ తలకి అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు ఒక 10 ఇయర్స్ బేబీ ఉందనుకోండి, వాళ్ళ నుంచి కూడా మీరు ఈజీగా దీన్ని పెట్టుకోవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలకు కూడా వస్తుంది కాబట్టి మీరు హెయిర్ డైని ఈజీగా ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ henna పౌడరు మీరు ఏదైతే వాడుతున్నారో, రెగ్యులర్గా ఏదైతే వాడతారో అదే తీసుకోండి. ప్రత్యేకించి ఇది అని నేనేం చెప్పట్లేదు. నేను వాడేది ఇక్కడ తీసుకున్నాను. నేను వాడేది మీకు కావాలనుకుంటే వీడియోలో నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఇస్తాను, కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు.
తర్వాత ఇక్కడ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఇనుప కడాయిని తీసుకోండి. ఇనుప కడాయి అయితేనే చాలా బాగుంటుంది మనకి హెయిర్ డై రెడీ చేసుకోవడానికి. ఎందుకంటే ఇనుప కడాయిలో ఉన్న ఏవైతే ఖనిజాలు అవన్నీ ఉంటాయో మనకి ఈ మెహందీ అంటే ఈ henna మెహందీలో ఈజీగా కలిసిపోయి మన కలర్ మారడానికి కూడా చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి హెయిర్ డై ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇనుప కడాయిని తీసుకోవడం మరీ మంచిది. ఒకవేళ లేకపోతే ఏదైనా సరే బౌల్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. తీసుకుంటే ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి తీసుకోమని చెప్తున్నాను. ఓకే, మన తలకి ఎంత పౌడరు henna పౌడర్ కావాలనుకుంటున్నామో అంతవరకు వేసుకొని ఒక 4-5 స్పూన్లు, అంటే ఇంట్లో కర్రీ చేసుకునే స్పూన్స్ ఉంటాయి కదా, వాటితో ఒక 3 స్పూన్ల వరకు వేసుకోండి. లాంగ్ హెయిర్ అయితే ఇంకా 4-5 స్పూన్ల వరకు పడుతుంది. మీది షార్ట్ అనుకుంటే ఒక 2-3 స్పూన్స్ వరకు పడిపోతుంది అనమాట. అంటే సరిపోతుంది తలకి. అంత మీ తలకి ఎంత కావాలనుకుంటున్నారో అంతవరకు తీసుకొని బాగా కలిపేసి ఒక 3 are 4 hours ఉదయం మీరు నానబెట్టుకోవాలనుకుంటే ఒక 3 are 4 hours నాననివ్వండి. లేదు నైట్ ప్రిపేర్ చేసుకుంటాం అంటే మరీ మంచిది. నైట్ ప్రిపేర్ చేసుకొని బాగా నానిన తర్వాత ఉదయాన్నే మీరు ఇందులో ఇంకా వేరే ఏం యాడ్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. అంటే మీకు కావాలనుకుంటే ఎగ్ వైట్ వేసుకోవచ్చు, లేదంటే పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ నేను వేరే ఏం వేయలేదు, జస్ట్ అలా కలిపేసి తలకు అప్లై చేశాను. చూసారు కదా, నాకైతే ఫుల్ వైట్ హెయిర్ అయితే ఉంది. నేను మంత్లీ ఒక 2 టైమ్స్ అయినా నేను హెయిర్ డై పెట్టేస్తాను. చాలామందికి ఇలాంటి హెయిర్ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళు ఏదో కంగారులో అంటే వాళ్ళున్న బిజీ లైఫ్‌లో వాళ్ళకున్న టైం లేక వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో స్పాట్‌గా మనకి బ్లాక్ అయిపోవాలని చెప్పేసి బయట కెమికల్స్ తీసుకొచ్చేసి పెడుతూ ఉంటాం. వాటి వల్ల చాలా విపరీతంగా జుట్టు అయితే ఊడిపోతూ ఉంటుంది. అది కాస్త అంటే ఇంత మందంగా ఉన్న జుట్టు పిలకలా అయిపోతుంది లాస్ట్‌కు. అంటే ఊడిపోయి, ఊడిపోయి, ఊడిపోయి జుట్టు కాస్త మరి చిన్న జుట్టు అయిపోతుంది. మనకి ఎంత హెయిర్ ఉన్నా సరే, అది ఎంత వైట్ ఉన్నా సరే వాటిని తగ్గించుకోవాలి. ప్లస్ హెయిర్ అనేది ఊడిపోకుండా చూసుకోవాలి. ఇలాంటి హెయిర్ డైని కనుక యూజ్ చేసుకుంటే మనకి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి మనకి హోమ్ రెమెడీస్ వల్ల మంచి బెనిఫిట్సే ఉంటాయి. కాబట్టి చాలా న్యాచురల్‌గా ఉంటాయి కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు తలకి అప్లై చేసి 1 అవర్ లేదా 1.5 అవర్ లేదంటే మీకు కావాలనుకుంటే 2 అవర్స్ కూడా మీరు తలపైన henna ని అలాగే ఉంచేసి తర్వాత మీరు వాటర్‌తో వాష్ చేయండి. షాంపూ పెట్టకూడదు. మీరు హెయిర్ డై వేసుకున్నప్పుడు ఆ రోజు షాంపూ అప్లై చేయకూడదు. జస్ట్ వాటర్‌తోనే వాష్ చేయండి. ఓకే. ఇలా henna పెట్టేసి మీరు వాటర్‌తో వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ డే indigo ఎలా అప్లై చేయాలో కూడా నేను ఈ వీడియోలో చెప్పాననమాట. indigo అప్లై చేసేటప్పుడు మనము కాస్త ఒక చిన్న బౌల్ తీసుకొని మెంతుల్ని ఒక స్పూన్ వరకు అందులో వేసి ఫిల్టర్ వాటర్‌ని ఒక గ్లాస్ వరకు వేసేసి బాగా మరగబెట్టండి. మీరు indigo అప్లై చేయడానికి కేవలం వాటర్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే దీని ద్వారా మనకు కొంచెం మెంతులు వాటర్‌ని మనము యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది ఇంకా బలంగా ఉంటుందన్నమాట.
ముఖ్యంగా బలమే కాదు, బ్లాక్ హెయిర్ రావడానికి indigo అనేది చాలా సూపర్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అనమాట. henna వల్ల వైట్ హెయిర్ అనేది రెడ్ అవుతుంది. indigo వల్ల రెడ్ హెయిర్ బ్లాక్ అవుతుంది. అందుకని henna అప్లై చేసేది ఒకరోజు ముందు, తర్వాత నెక్స్ట్ డే మీరు indigo అని అప్లై చేసుకోవాలి. మీకు బాగా విపరీతంగా తెల్లగా ఉందనుకోండి జుట్టు, మీరేం చేస్తారంటే 3-4 డేస్ తర్వాత మళ్ళీ ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి. అంటే ఒక 1 వీక్లోనే 2 టైమ్స్ మీరు కనుక henna ఒకరోజు, తర్వాత indigo ఒకరోజు పెట్టారనుకోండి, మీ జుట్టు చాలా బ్లాక్ కలర్లోకి చాలా న్యాచురల్గా మారిపోతుందండి. ఇది నిజం. ఎందుకంటే నేను అప్లై చేస్తూ ఉంటాను కాబట్టి మీకు చెప్తున్నాను. దీంట్లో రిజల్ట్ కూడా నాకు చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక 2 డేస్ మనం ఎంతో కష్టపడి henna ప్రిపేర్ చేసుకుంటాం, తర్వాత indigo ప్రిపేర్ చేసుకొని తలకు పెట్టేసుకొని గంటల కొద్దీ తలపైన పెట్టేసుకొని మనం రిజల్ట్ రాకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇంత చేసిందా వేస్ట్ కదా అనిపిస్తుంటుంది. అలాంటి వీడియో మీకు పెట్టినా కూడా నేను వేస్ట్ కదా, రిజల్ట్ ఉంటేనే పెడితే బాగుంటుంది, అందరికీ యూజ్ అవుతుంది. కాబట్టి ఇగో చూస్తారు కదా, నేను henna అప్లై చేసిన తర్వాత వైట్ హెయిర్ అనేది నాకు ఇలా పూర్తిగా ఇట్లా రెడ్ కలర్లోకి వచ్చేసింది. మరి రెడ్ కలర్ వచ్చిన తర్వాత బాగుంటుందా? బాగోదు కదా. అందుకని మనం బ్లాక్ చేసుకోవాలనుకుంటే indigo తప్పకుండా వాడుకోవాలన్నమాట. బయట కెమికల్స్ని అసలు వాడకండి, ఎందుకంటే మనకి వెంట్రుకలు ఊడిపోతాయి, చాలా ఇబ్బంది అవుతుంది, డాండ్రఫ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు రాకూడదంటే ఇందులో వేసుకున్న అన్ని రెమెడీస్ కూడా, మెంతులు, కలోంజీ సీడ్స్, జామ ఆకులు హెయిర్ గ్రోత్ని పెంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. కాబట్టి మనకి ఇలాంటి హెయిర్ డైని మంత్లీ ఒక 2 టైమ్స్ అయినా తలకి అప్లై చేయండి. మరి indigo ఎంతసేపు తలపైన ఉంచమంటారు అని అంటే, ఇండిగోను కూడా మీరు ఒక 1 అవర్ని ఈజీగా తలపైన ఉంచేయండి. ఎందుకంటే దాని రిజల్ట్ కూడా మనకి మంచిగా రావాలి కాబట్టి 1 అవర్ని ఉంచేయండి. అయితే ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి హెయిర్ మాత్రం చాలా గడ్డిగా అయిపోతుంది. ఓకే, దాన్ని కూడా నేను మంచి చిట్కా అయితే చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను అందుకే వీడియో చాలా ఫాస్ట్ అయితే చేశాను, ఎందుకంటే 2 రకాల హెయిర్ డైలు చెప్తున్నాను కాబట్టి కాస్త లెంతీగానే ఉంటుంది. 9 మినిట్స్ పైనే ఉంది కొంచెం వీడియో, కొంచెం ఓపిక చేసుకొని వీడియో చూసేయండి. ఎందుకంటే ఇంత లెంతీగా ఉందని అనుకుంటే ప్రాసెస్ అయితే నేను చెప్పలేను, వాటి గురించి కూడా వివరించాలి కాబట్టి కాస్త లెంతీగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందా? ఓకే, ఈ వీడియోనే కాదు, నా ఛానల్లో వీడియోస్ కూడా నచ్చుతున్నాయా? నచ్చితే ఏం చేస్తారు మరి? మీ ప్రేమతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మరొక నెక్స్ట్ వీడియో నేను తీసుకురాబోయే ముందు వీడియో కూడా మీరు మిస్ అవ్వకూడదంటే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే, నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలా 1 అవర్ తర్వాత నేను వాటర్తో వాష్ చేశాను, రిజల్ట్ ఇలా వచ్చింది, బాగుంది కదా.
ఇలా హెయిర్ డై పెట్టిన వెంటనే మన జుట్టు మంచి కలర్లోకి వచ్చిన తర్వాత బాగా గడ్డి గడ్డిగా బరక బరకగా అయిపోతుంది. మీరేం చేస్తారంటే కాస్త అలోవెరా జెల్ ఒక స్పూన్ తీసుకోండి. ఒక కొన్ని చుక్కలు కొబ్బరి నూనెని చేతిలో అలా వేసేసుకొని బాగా రబ్ చేసి తలకి బాగా అప్లై చేయండి. మీ జుట్టు ఎంత మెత్తగా అవుతుందంటే అసలు రిజల్ట్ చాలా వావ్ అంటారనమాట, అంత బాగుంటుంది. నేను వీడియో తీయలేదు, అది మిస్ అయింది, అందుకనే ఇలా మీకు చెప్తున్నాను అనమాట. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.